ఫ్రెండ్స్, హోమ్ టూర్ అనగానే మా హౌస్ ఓనర్ గారు అబ్బాయి బండి తీసుకుని పారిపోతున్నాడు. వాళ్ళ అమ్మాయి కూడా భార్గవి ఇటు తిరిగమ్మా, చాలమ్మా చాలు. వాళ్ళ అమ్మాయి కూడా కాలేజ్ టైం అయిపోతుందని పరిగెడుతుంది. అట్లాగే వాతావరణం అయితే మంచి చల్లగా చెట్లు అయిపోయిందా? కంగారు పడుతున్నావు? వీళ్ళకి టైం అయిపోయింది కాలేజీకి. మా హౌస్ ఓనర్ కూడా పరిగెడుతున్నాం. ఎయిట్ థర్టీకి వెళ్ళిపోవాలి, నైన్ అయిపోయింది. పాపం పరిగెట్టేస్తుంది. వీళ్ళు త్రిబుల్ ఎమ్. ఆ త్రిబుల్ ఎమ్ ఏంటో నేను చెప్తాను ఫ్రెండ్స్. ఈ కట్టన ఏంటో అనుకుంటున్నారా? చూడండి, మీరే చూడండి. టైం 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 టైం. ఇది మా అందమైన కిచెన్లోకి వచ్చేసాం. ఈవిడే కిచెన్లో చెట్టు పెట్టామనుకుంటున్నారా?
Hi friends.
మీరేం కంగారు పడమాకండి, గబుక్కున కిచెన్లో చెట్టు పెట్టేశారు వీళ్ళు ఎవరు అనుకుంటారేమో. ఏమండి, గాలికి కూడా చూసారు ఎట్లా రెపరెపలాడుతున్నాయో. అదేం కాదు, అది ఆర్టిఫిషియల్లే. కాకపోతే ఆర్టిఫిషియల్లా న్యాచురల్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి.
అది డోర్ తీయంగానే చల్లటి గాలి వచ్చిద్ది. ఎంత చల్లటి గాలి అంటే ఏసీ కూడా సరిపోదన్నమాట, అంత చల్లటి గాలి వేసిద్ది. చూడండి, ఆ చెట్టు ఊగుతూనే ఉంది.
మా హౌస్ ఓనర్ గారు చక్కగా కిచెన్లో గాలాడాలని ఫస్ట్
మనకి ఇక్కడ వెంటిలేషన్ ఏమీ లేదు, ఓన్లీ డోర్ ఓపెన్ చేసుకుంటేనే వెంటిలేషన్ వచ్చిద్ది. ఇక్కడ ఒక విండో ఉంది కానీ ఆ విండో అవతల సైడు బా వాష్రూమ్ ఇచ్చారు, అందుకని తీయలేమన్నమాట.
బాత్రూమ్ అది, అందుకని తీయలేము. మా కిచెన్లో అందమైన గడియారం, ఎందుకంటే క్యారేజీలు ఆఫీస్కి వెళ్ళాలి, ఫాస్ట్ ఫాస్ట్గా టైం చూసుకోవాలని ఇక్కడ పెట్టాను. ఇదిగోండి, ఈ చెట్టు ఏంటమ్మా బుజ్జి?
అది ఇండోర్ ప్లాంట్.
Indoor plant.
ఐదు మొక్కలు తీసుకొస్తే అది ఒక్కటే బతికింది, అది కూడా బతకనా చావనా అన్నట్టుంది.
ఈ ప్లాంట్కి అయితే ఒక ప్రత్యేకత ఉంది. మా
ఇదేమో న్యాచురల్ కాదు, ఇది కూడా ఆర్టిఫిషియలే. భార్గవి తయారు చేసింది,
భార్గవి అంటే ఎవరని అనుకుంటారేమో, మా హౌస్ ఓనర్ మా హౌస్ ఓనర్ గారు అమ్మాయి.
తెలుసు భార్గవి అందరికీ.
తర్వాత
ఇదేంటంటే వీడియోలు చేస్తున్నావు కదా ఆంటీ, చక్కగా ఇది వీడియోలు చేసేటప్పుడు పక్కన పెట్టుకోండి అని ఇక మనం జ్యూస్ తాగే వాటితో.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఈ కుండీ చాలా లక్షల్లో అయింది ఖర్చు అనుకునేరు మీరు, కాదు. ఒక్కసారి చూడండి, ఇది మనం జ్యూస్ తాగే గ్లాసు. ఇది కూడా కోకా కోలా కంపెనీ వాడు ఫ్రీ ఇచ్చాడు థమ్స్అప్కి. తర్వాత మా ఆవిడ దీన్ని పగలగొట్టేసింది.
నేను పగలగొట్టలేదు, ఇది సేమ్ విశాల్ మార్ట్లో ఈ రెండు కొన్నాను. పసుపుకి కారానికి బాగుంటాయి అని చెప్పేసి ఈ రెండు కొన్నాను. అయితే మా అమ్ములు ఏం చేసిందంటే పెట్టేటప్పుడు స్పీడ్గా ఇలా ఇలా పెట్టేసేసరికి పీట్లు ఇచ్చేసేసింది. ఆమె పెట్టినప్పుడు అయితే సన్నగానే ఉంది, సర్లే అని చెప్పేసి తోందాము అని చెప్పేసి అని అనుకునేటప్పటికి మొత్తం ఓటిచ్చేసింది అనమాట. ఇది పడేయడం ఇష్టం లేక మా వారు విట్లాచాయ సెట్టింగ్లు చేస్తారు కదా, ఇలా పెట్టారు. కోకా కోలా కంపెనీ వాళ్ళు ఇచ్చిన గ్లాసు, భార్గవి ఇచ్చిన ఫ్లవర్స్, ఇది ఒకటి ఊడిపోయింది. ఇవేంటంటే జ్యూస్ తాగే స్ట్రాలు.
ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అయిపోగానే స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా చక్కగా ఇలాంటివన్నీ చేస్తుంటుంది.
ఇంకా అప్పుడు ఇలా సెట్ చేస్తాం అనమాట, బాగుండిద్ది అని చెప్పేసి.
చూసారు ఎలా ఉంది? Simple logic. మీరు కూడా నేను చెప్పానని మీరు ఉన్న బాగున్న సీసాలు పగలగొట్టద్దు ఫ్రెండ్స్. ఓకే, తర్వాత మా యొక్క కిచెన్లో ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యమైనది, మనకు లేకంగానే కాఫీ కానీ టీ కానీ ఏది రెడీ చేయాలన్నా కావాల్సింది గ్యాస్ పొయ్య. చూసారా చక్కగా ఇలా డిజైను. ఇది గ్రీన్ చెఫ్ ఈ బ్రాండ్ది అయితే తీసుకున్నాము కిచెను.
పాతది స్టవ్ ఉండేది, మా మైకిల్ పుట్టినప్పుడు తీసుకున్నాము, అది పాడైపోయింది.
ఫ్రెండ్స్ ఇంకా పారేలా దాన్ని బాగు చేయించి అటకమే పెట్టాం. ఎప్పుడన్నా టూ ఇన్ వన్ కావాలన్నప్పుడు, బయట కావాలన్నప్పుడు, అవుట్డోర్ వాడుతున్నప్పుడు అది వాడతాం.
అది స్టవ్ ఏంటంటే హాల్లో ఉన్నప్పుడు గట్టు చాలా చిన్నగా ఉండేదన్నమాట. రెండు పొయ్యిలు సరిపోయే గట్టు అయితేనే ఉండేది. అందుకని చెప్పేసి రెండు పొయ్యిలు ఉన్నది తీసుకున్నాము. అది తీసుకున్న నెలకే హాల్ నుంచి మనం రెంట్కి వచ్చేసేసాము. లేదు అనుకుంటే కనుక నాలుగు పొయ్యిల మీద ఉంది నాకు. మరి ఇది ఎన్ని రోజులు వాడాలో అది ఎప్పుడు వచ్చిద్దో కూడా నాకు తెలియదు. ప్రస్తుతానికైతే ఇంకా అదే వాడుతున్నాము.
షింక్ చూసారా,
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసేసి ఏంటంటే Kitchen tour అండి. అంటే మేము అసలు అనుకోలేదు Kitchen tour చేద్దాము అని చెప్పేసేసి అని. కాకపోతే ఏంటంటే ఈరోజు పెట్టడానికి నాకు వీడియో ఏం లేదు, అందుకని చెప్పేసి కిచెన్ టూరే చేసేస్తున్నాను. ఈ కిచెన్లో ఎలా ఉందో అలాగ నేను చూపించేస్తాను. ఎందుకంటే నేను ప్రతి నెల కిచెన్ అనేది క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ తారీఖు వెళ్ళిన తర్వాత మొదటి ఆదివారం అని మాకు వచ్చింది. ఆ మొదటి ఆదివారమే నేను ఇల్లు ఇల్లు కానీ కిచెన్ కానీ మొత్తం క్లీన్ చేసేసుకుంటాను. నేను చెప్పులు కానీ కొన్నాను. ఈ స్టాండు ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి కొన్నాను, దానికి యూజ్ అవ్వలేదు. తర్వాత సబ్బులు పౌడర్లు అలా పెట్టాను, దానికి యూజ్ అవ్వలేదు. లాస్ట్కి ఇది కిచెన్లోకి వచ్చేసేసింది. ఇది దీనికైతే బాగా యూజ్ అయిందనమాట. ఇది మా వారు హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో రైస్ కుక్కర్ కొనుక్కున్నారు, బ్యాచిలర్గా ఉండేవాళ్ళు. పానాసోనిక్
ఆరు సంవత్సరాల ఇండస్ట్రీ అది. ఓకే,
మిక్సీ కూడా పది పదిహేను సంవత్సరాలు అయింది మిక్సీ కూడా తీసుకుని. మిక్సీ కూడా మార్చాలి, ఇది కూడా అప్పుడప్పుడు ట్రబుల్ ఇస్తూ ఉంటుంది చాలా.
గంగా గంగా ఐఎస్ఐ చూసారా, ఏదైనా బ్రాండ్.
ఇంక ఈ స్టాండ్లో ఏంటంటే ఇంకా కూరగాయలు కూరగాయలు పెట్టేసుకుంటాను అనమాట.
చక్కగా ఆలుగడ్డ, ఆనియన్స్
ఇది కూడా మొన్నే బుక్ చేశాను మీషోలో. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఇంకేమన్నా అల్లం, వెల్లుల్లిపాయలు,
ఇవన్నీ మొత్తం సిక్స్ బాక్సెస్ వచ్చినాయి.
సిక్స్ బాక్సెస్ వచ్చినాయి.
ఓకే,
ఇంకా యూస్ చేయలేదు, ఇంకా ఇప్పుడు జస్ట్ ఇవాళ ఇంకా తోమాను అనమాట.
ఆహా, ఏటుగా తీసేసుకోవచ్చు. ఇంకో ఐడియా వచ్చింది నాకు ఇప్పుడు. ఇందులో కొత్తిమీర కరివేపాకు కోసేసి పైన నీళ్ళు పట్టేస్తే క్లీన్ కూడా అయిపోతుంది. Two in one. Okay
One eighty పడింది ఇది నాకు బుక్ చేయడానికి.
ఓకే, నేను పక్కన బాహుబలి బల్లలాగా ఉంది ఏదో.
ఇది మేము విజయవాడలో ఉన్నప్పుడు పాల ఫ్యాక్టరీ దగ్గర
సుమారుగా నీ ఐడియా ఇండస్ట్రీ ఎన్నేళ్ళు?
ఇది దగ్గర దగ్గరగా పది సంవత్సరాల పైన ఉండిద్ది.
ఇక్కడికి వచ్చే ఏడు, అక్కడ విజయవాడ, తర్వాత పాల ఫ్యాక్టరీ, అంటే దగ్గర దగ్గర పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి వాడుతున్నాం ఫ్రెండ్స్.
ఏడా అయితే పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు.
అది
ఇది పాల ఫ్యాక్టరీ దగ్గర మేము కొండ మీద ఇల్లు కొనుక్కున్నాము. నూట యాభై మెట్లు అనమాట. అక్కడ కట్టేసిన ఇల్లే కొనుక్కున్నాము. అయితే తలుపులు బాగోలేదని చెప్పేసి తలుపులు బాగు చేపించడానికి వడ్రంగి ఆయన కట్ చేస్తే మా వారు ఏంటంటే ఇలా షేప్లా కట్ చేపించి అప్పటి నుంచి ఇదే వాడుతున్నాము. ఇది మారుద్దామన్నా కూడా మా వారు మారనివ్వరు.
ప్లాస్టిక్ అంటే చెక్క బెస్ట్, అందుకే ఇదే వాడుతున్నాం ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి దాచింది కింద, అదేంటో చూసేద్దామా? ఇది మీకు తెలుసు, చూసారా? చక్కగా దొండకాయలు, ఏంటి ఆనియన్స్ ఎలా కావాలంటే అలా చక్క ముక్కలు ఇందులో ఇక్కడ పాయ పెట్టేసుకొని ఇట్లా ప్రెస్ చేస్తే అయిపోద్ది. అంతా అయిన తర్వాత పుష్ అన్నది ఇది నొక్కితే క్లియర్ క్లీన్ అవుతాయి ఈ బెజ్జాలన్నీ, ఈ బెజ్జాలన్నీ క్లియర్ అవుతాయి. ఎలా ఉంది? ఇది కూడా ఇండస్ట్రీయే, కాకపోతే ఎన్నో ఏళ్ళు చెప్పను, దిష్టి తగిలిద్ది మళ్ళీ మాకు. అలాగే ఇదిగోండి, ఇవి కూడా ఆన్లైన్ అయినమ్మా.
ఇది కూడా ఆన్లైనే.
ఇదిగోండి ఫ్రెండ్స్,
ఇది టూ ఇయర్స్ అవుతుంది తీసుకొని.
ఫ్రెండ్స్ నవనవలాడుతున్నాయా చూడండి. దీన్ని కూడా మధ్యాహ్నమో సాయంత్రం వండేద్దాం. ఇలాగా కింద ఒక లేయర్ వస్తుంది అనమాట. చక్కగా ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా లేదా బయట పెట్టుకున్నా
ఇవన్నీ లేడీస్కి తెలుసండి, నువ్వు చెప్పవసరం పర్టికులర్గా.
ఇలాగా. ఇదిగోండి సార్ కొత్తిమీర చూసారా? అది
ఇందులో నేను కొన్నాయి ఏంటంటే ఈ గాజు బౌల్స్. ఇది కూడా గిఫ్ట్కి వచ్చింది. ఇది నేను కొన్నాను, ఒకటి పగిలిపోయింది. ఇవి విజయవాడ వెళ్ళొచ్చినప్పుడల్లా మా వారికి తెలియకుండా కొనుక్కొస్తా ఉంటాను. మా వారికి తెలిస్తే అస్సలు ఒప్పుకోరు ఇలాంటివి కొనటానికి. ఇవన్నీ మా వారికి తెలియకోకుండా నేను దాచుకున్న మనీతో కొనుక్కున్నాయి. నాకు ఇలాంటివి అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇదైతే పదిహేను సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి కూడా.
oh my god,
ఇది కూడా పాల ఫ్యాక్టరీ దగ్గర ఉన్నప్పుడు కొనుక్కున్నాను. రెండు సెట్గా కొనుక్కున్నాను. ఒకటి పగిలిపోయింది, దీని మీద మూత కూడా పగిలిపోయింది. అయినా దీన్ని పడేయడం ఇష్టం లేక ఈ స్టీల్ మూతతో మేనేజ్ చేస్తున్నాను.
oh right
ఇవన్నీ మాత్రం నేను ఏడ్చి గీ పెడితే మా వారు కొనిపెట్టారు. అర డజను సెట్స్ ఇవి.
ఫ్రెండ్స్, అవి అవి డిమార్ట్లో దొరుకుతాయి.
కిచెన్లోకి డీమార్ట్లో ఇవి తీసుకున్నాము. ఇవి కూడా నాకు గిఫ్ట్ కింద వచ్చినాయి. వడా ఆఫీస్లో పనిచేసినప్పుడు నాకు పండగకి అంటే క్రిస్మస్కి గిఫ్ట్గా ఇచ్చారు ఈ సెట్టు.
ఓకే
ఇవన్నీ ఏంటో తెలుసా, పోయిన సంవత్సరం మేము అంటే నేను డైట్ ఫాలో అయ్యాను. అప్పుడు నాకు బాగా హెవీగా ఒళ్ళొచ్చేసేసినప్పుడు నేను డైట్ చేశాను అనమాట. నేను మా వారు డైట్ చేస్తాము. అప్పుడు కొన్న జామ్ సీసాలు అనమాట.
ఆ ఫస్ట్ రెండు హనీ, ఎల్లో గోల్డ్,
ఇవి రెండు హనీ, ఇవన్నీ కిసాన్ జామ్ సీసాలు అనమాట. ఏంటంటే సాయంత్రం పూట భోజనం చేసేవాళ్ళం కాదు, ఒక పూట కొర్రలు కానీ ఊదలు కానీ అరికలు కానీ ఒక పూట ఆ భోజనం చేసేవాళ్ళం.
జాము
మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం, నైట్ అయితే నైటు. ఇంకా నై ఎప్పుడైనా సరే నైట్ ఎప్పుడైనా ఆకలేసినా సరే మేము ఏం చేసేవాళ్ళం అంటే బ్రెడ్ తెచ్చేసుకునే వాళ్ళం. ఆ కిసాన్ జామ్ రాసేసుకుని ఆ బ్రెడ్ తినేసేసి ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగేస్తే మాకు కడుపు నిండిపోయేది. ఇవన్నీ మేము తిన్న జామ్ సీసాలే. ఇవన్నీ గాజీ కాబట్టి నాకు కిచెన్లో యూస్ అవుతాయి అని చెప్పేసి చక్కగా వీటిలో ఈ పోపు దినుసులు అన్నీ వేసేసుకున్నాను. ఇది కూడా హనీయే. ఈ రెండు కూడా నాకు గిఫ్ట్గా వచ్చినాయేనండి. ఈ రెండు కూడా సీసాలు బాగున్నాయి చూడండి.
ఎయిర్ ఎయిర్ లాక్ అనమాట. క్యాప్కి ప్లాస్టిక్ ఎయిర్ లాక్ ఉంటుంది.
ఒకదానికి ఎయిర్ లాక్ ఉంది, ఒకదానికి పాడైపోయింది. ఇంక అందుకని చెప్పేసి ఈ రెండు ఇలా పెట్టుకున్నాను. ఇవి కూడా ఫస్ట్ టైం ఇవి తీసుకున్నాము, సెకండ్ టైం ఇవి తీసుకున్నాము అనమాట. మా వారు ఇద్దరికి హార్లిక్స్లో పనిచేసే వాళ్ళు. హైదరాబాద్ రాకముందు విజయవాడలో ఉన్నప్పుడు, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు హార్లిక్స్లో పనిచేసే వాళ్ళు. హార్లిక్స్లో బల్క్గా డబ్బాలు, ఇంత ఇంత డబ్బాలు వచ్చేవి, అవి తీసుకొచ్చారనమాట. అవే చాలా రోజులు యూస్ చేశాను, దగ్గర దగ్గర పది సంవత్సరాలు యూస్ చేశాను నేను. అవి ప్లాస్టికే కాబట్టి అన్ని సంవత్సరాలు వాడకూడదని నాకు తెలియదు కాబట్టి నేను అలాగే యూస్ చేసుకుంటూ వచ్చాను. తర్వాత ప్లాస్టిక్ వాడకూడదన్నారని చెప్పేసి అవి తీసేసి మా వారిని బతిమలాడుకొని డీమార్ట్లో సెకండ్ టైం ఇవి తీసుకున్నాను అనమాట. మొత్తం ఇవి దుర్గా నెయ్యి. ఇవి దేనికి అని అంటే మా వారు హాల్లో పనిచేస్తూ ఉంటారు, నారాయణ గార్డెన్ ఫంక్షన్ హాల్లో పనిచేస్తారు. అక్కడ అంటే వంటలు కూడా జరుగుతాయి అక్కడ. ఆ వంటలు జరిగినప్పుడు ఎక్కువ శాతంలో స్వీట్స్ అవి చేసినప్పుడు ఇలాగ పెద్ద పెద్ద డబ్బాలతో నెయ్యి యూస్ చేస్తారనమాట. ఇవేంటంటే కొంచెం గట్టిగా ఉంటాయి. ఇవి చక్కగా ఉప్పు అలాంటివి వేసుకోవడానికి బాగుండిద్ది అనమాట.
దొడ్డుప్పు వేసా, కల్లుప్పు. ఓకే.
అప్పుడప్పుడు ఇలాంటి డబ్బాలు తీసుకొస్తా ఉంటారు, దేనికో దానికి యూజ్ అవుతాయి అని చెప్పేసి. ఇవన్నీ నారాయణ గార్డెన్ ఫంక్షన్ హాల్లో తెచ్చిన డబ్బాలు అనమాట. సరే బాగున్నాయి కదా అని చెప్పేసి ఇలా యూజ్ చేసేస్తున్నాను. ఇవన్నీ ఇక్కడ వరకు ఇవి. ఇవి కూడా అమ్మ వాళ్ళు సారి పెట్టి పంపించినప్పుడు వచ్చిన సామాను. అంటే నాకు ఎంతవరకు అవసరమో అంతవరకే నేను బయట పెట్టుకుంటా, డిస్ప్లే పెట్టుకుంటాను. మిగతా అన్నీ ఈ పెద్ద దబరాలు ఉంటాయి కదా పైన, ఆ దబరాల్లో మొత్తం వేసేసేసి దాచేసాము. నేను బయట ఉంచితే మడ్డి పట్టేసేసిద్ది, మనం ప్రతి నెల క్లీన్ చేసుకోవడానికి అవ్వదు కాబట్టి ఇంకా దబరాల్లో సర్ది పెట్టేసేసాము. అవి ఒక సంవత్సరానికి ఒకసారి, మా అంటే మాకు క్రిస్మస్ వచ్చింది కదా, క్రిస్మస్ వచ్చినప్పుడే ఇవి మొత్తం తీసి క్లీన్ చేసుకుంటూ ఉంటాము. దబరాలంటే ఎప్పుడో ఒకప్పుడు తీస్తానే ఉంటాము, ఎందుకంటే ఎవరో ఒకరు వస్తానే ఉంటారు ఇంటికి చుట్టాలు. చుట్టాలు వచ్చినప్పుడు దబరాలు తీసి బిర్యానీలని రైస్ అని అలా వండుకుంటూ ఉంటాము కాబట్టి దబరాల వల్ల నో ప్రాబ్లము.
యాక్చువల్గా ఇంతవరకు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకే చోట ఉండేవాళ్ళం. ఎప్పుడన్నా ఇక ప్రేయర్ పెట్టుకున్నప్పుడు పాతిక మంది ముప్పై మంది అలా అయినప్పుడు
విజయవాడలో ఉన్నప్పుడు ఏంటంటే పక్క పక్క ఇల్లు అనమాట. నెలకు ఒకసారి ప్రేయర్ పెట్టుకునే వాళ్ళం, మేమే వంటలు చేసేసుకునే వాళ్ళం. ఎవరి ఇంట్లో ప్రేయర్ అయితే వాళ్ళే వంటలు చేసేసేవాళ్ళు. బయటికి వంట చేయడానికి ఎవ్వరూ వచ్చేవాళ్ళు కాదు. మాకు మేమే వంటలు చేసేసేవాళ్ళం. ఎవరి ఇంట్లో సామాన్లు వాళ్ళకే సరిపోయేవి. మా అంటే పక్క పక్కన ఉన్నప్పటికీ కూడా ఒకరిది ఒకరు యూస్ చేసుకునే వాళ్ళం కాదు. ఎవరికి వాళ్ళే చక్కగా మాకు మనకి ఇది అవసరం
ఇవాళ ఈ నెల ఈ నెల ప్రేయరు అనగానే ఏ సామాన్ తక్కువ అది కొనేసేవాళ్ళు.
మనకి ఇది అవసరం అనుకుంటే ఎవరికి వాళ్ళు కొన్ కొనేసేసి అట్టు పెట్టుకునే వాళ్ళు అనమాట. ఎందుకంటే ప్రతి నెల ప్రేయర్ జరిగిద్ది కాబట్టి, ప్రతి నెల అవసరం కాబట్టి పద్దాక అడగడం కూడా బాగోదు అని చెప్పేసేసి అని అందరూ చక్కగా కొనేసుకుండేవాళ్ళు. ఇవి కూడా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మా వారికి తెలియకుండా మీషోలో బుక్ చేసింది ఇవి. ఇవి విశాల్ మార్ట్లో తీసుకున్నాను. వీటితో పాటు ఇవి కూడా తీసుకున్నాను. ఇవి వీటితో జతతో పాటు వచ్చినాయి. మూత పగిలిపోయింది, పడేయడం ఇష్టం లేక అలా ఉంచా, దేనికో దానికి యూజ్ అవుతాయి అని చెప్పేసి అని. ఇవి మా రమక్క ఇచ్చింది. అప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మా వారు సపోర్ట్ చేసేవారు కాదు. నాకు ఇంట్లో సామాను గాజీ కానీ ఇలా ప్లాస్టిక్ కానీ షో ఐటమ్స్ ఏమీ లేవు. లేనప్పుడు ఇంకా రమక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రమక్క నీకు యూజ్ అవుతాయి అని చెప్పేసి ఇవి ఇచ్చింది. ఇవేమో మా వదిన ఇచ్చింది, క్రిస్మస్కి గిఫ్ట్గా ఇచ్చింది మా వదిన.
అటు చూపించే, బయట తీయమాకలే, అటు చూపించు చాలు.
హాట్ బాక్సులు ఇక్కడ కనిపిస్తున్నాయన్నీ రమక్క గిఫ్ట్ ఇచ్చింది అనండి. అంటే ఒకేసారి ఇవ్వలేదు. ఈ కింద కుండాను ఈ అట్ల పెన్ను ఈ రెండు first time YouTube channel start చేసిన కొత్తలో ఈ రెండును ఈ ప్లాస్టిక్ సామాను ఇచ్చింది. కుండలో వండితే బాగుండిద్ది అని చెప్పేసేసని. ఇవి రీసెంట్గా త్రీ మంత్స్ బ్యాక్ అనుకుంటా ఈ చేపల కూర దాకాను ఈ బిర్యానీ వండుకుండే కుండ ఈ రెండు తీసుకొచ్చి గిఫ్ట్గా ఇచ్చింది.
విజయవాడ వెళ్ళి వస్తా వస్తా మా ఆవిడకి ఉపయోగపడతాయని తీసుకొచ్చారు అవి.
ఇది కూడా మొన్న రీసెంట్గా మా విజయవాడ వెళ్ళాం కదా, బాపట్ల బీచ్కి వెళ్ళాం కదా. బీచ్కి వెళ్ళినప్పుడు బీసెంట్ రోడ్డు చూపిస్తాను కానీ వెళ్ళాము మా మాధవమ్మ గారికి చూపిస్తానికి వెళ్ళినప్పుడు అక్కడ రోడ్ సైడ్ అమ్ముతున్నారు. అమ్ముతున్నప్పుడు ఇవి తీసుకున్నాను ఇవి తీసుకున్నాను. ఇవి ఎల్బీ నగర్ వెళ్ళినప్పుడు, ఎల్బీ నగర్ చేపల మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ పక్కన పెట్టి అమ్ముతున్నారు. అప్పుడే మంచి ఎండాకాలం అన్నమాట. కుండ ఒకటి, ఇదేమో పెరుగు అన్నం చేసుకుంటాం కదా, చల్లన్నం చేసుకోవటానికి ఈ ఈ బౌల్ అనేది ఉపయోగపడిద్ది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. చేపల కూర కానీ దీని కింద ఉంది, ఆ దాకా అనేది తీసుకున్నాను. ఆ దాకా ఏమైందంటే వాళ్ళు కాల్చలేదు, మనల్ని మోసం చేసేసారు. జస్ట్ నేను రాగానే వాటర్ పోయంగానే అది మొత్తం నానిపోయి మొత్తం కరిగిపోయింది. చాలా బాధ అనిపించింది. ఈ మొత్తం కలిపి ఆరు వందలకి తీసుకున్నాము. అసలు మా వారిని ఎప్పటి నుంచో నేను అడుగుతున్నాను, టూ టూ త్రీ మంత్స్ నుంచి బతిమలాడుతుంటే మా వారు ఒప్పుకోక ఒప్పుకోక ఒప్పుకొని కొన్నారు. అలా జరిగిపోయింది. చాలా బాధ అనిపించింది నాకు. ఈ లోపల ఈ అక్క తీసుకొచ్చి ఇవి ఇచ్చిందనమాట. ఇదేంటంటే చెక్క, దీని మీద అన్ని కొంచెం మనం ఎప్పుడో ఎప్పుడో ఒకసారి యూస్ చేసుకునే సామాన్లన్నీ ఇక్కడ పెట్టేసేసుకున్నాను. పిల్లల క్యారేజీలు ఇవి కూడా చిన్నప్పుడు మా పిల్లలు వాడిన క్యారేజీలు పడేయడం ఇష్టం లేక ఇలా ప్యాక్ చేసి ఇలా పెట్టుకున్నాను. అలాగే సబ్బులు మొత్తం కిచెన్కి సంబంధించినవి అన్నీ ఇక్కడ సబ్బులు కానీ
సబ్బులు, ఇంగువ, స్కబ్బరు, ఆమ్ పౌడరు, తర్వాత ఇగోండి బిర్యానీ రంగులు.
ఇవన్నీ ఇక్కడ సదిరేసుకున్నాను.
ఓకే, నెక్స్ట్
ఇవన్నీ కప్పులు. ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ స్విచ్ బోర్డ్ వచ్చింది కాబట్టి ఇది మొత్తం పేర్చడానికి అవ్వదు. మనం స్విచ్లు వేసుకోవటానికి తీసుకోవటానికి యూస్ఫుల్గా ఉండాలి కాబట్టి ఒక సైడ్ ఇలా కప్పులు పెట్టేసేసుకున్నా. ఇవన్నీ డైలీ యూస్ చేసే కప్పులు అన్నమాట. ఈ రెండు ఏంటంటే ఇది నాది, ఇది మా వారిది, మా చెల్లి గిఫ్ట్గా ఇచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి ఈ రెండు కప్పులు మేము ప్రతిరోజు యూస్ చేస్తాము. ఇవేంటంటే ఇంటికి ఎవరైనా వచ్చినా వాళ్ళందరికీ యూస్ చేస్తాను. రోజు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు, వాళ్ళందరికీ యూస్ చేస్తాను.
ఈ రెండు తరాలకి ముందు వాడిన తరం అది అక్కడ పక్కన ఉంది.
ఇది ఒక కప్పు మిగిలిపోయింది.
అది ఫస్ట్ తరం, అది సెకండ్ తరం, ఇది మూడో తరం.
ఈ ఈ రెండు మా డాడీ యూస్ చేస్తారు వచ్చినప్పుడల్లా. ఆయన గోరువెచ్చని నీళ్ళు తాగుతారు మార్నింగ్ పూట. ఆయన వచ్చినప్పుడే వీటికి ఈ రెండింటికి పని ఉండిద్ది. అప్పుడప్పుడు మా పిల్లలు పాలు కానీ లేకపోతే జ్యూస్ కానీ.
దాన్ని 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 బయటకు లాగు. పదిహేను సంవత్సరాల ఇండస్ట్రీ అది.
ఇది హార్లిక్స్ కంపెనీ, మా వారు హార్లిక్స్ దాంట్లో చేస్తున్నప్పుడు అర డజన్ కప్పులు తీసుకొచ్చారు.
అది కూడా ఒకటి మిగిలింది.
వాడికి పది సంవత్సరాల క్రితం అనుకుంటా. వాడగా వాడగా ఒకటి మిగిలింది. ఇవి పాల క్యాన్లు విశాల మార్ట్లో తీసుకున్నాము. మామూలు వాళ్ళు మేము కలిపి తీసుకున్నాము పాల క్యాన్లు. కానీ వాడట్లేదు, వాళ్ళైతే వాడేస్తున్నారు కానీ మేము వాడట్లేదు. ఇవి కూడా హార్లిక్స్ కంపెనీలో చేస్తున్నప్పుడు మా వారికి గిఫ్ట్గా ఇచ్చినయ్యే ఈ మొత్తమును. ఇవన్నీ ఏంటంటే అర డజన్ సెట్ ఇచ్చారు. ఈ కప్పుల్లోనేమో రెండు కప్పులు పోయినాయి, ఈ కప్పుల్లోనేమో నాలుగు కప్పులు పోయినాయి.
Very good.
ఇవేంటంటే మా వారు ఆటో వేసేవారు. హార్లిక్స్ కంపెనీలో మానేసిన తర్వాత ఆటో తీసుకున్నారు. అక్కడ స్టీల్ కంపెనీ వాళ్ళ సంబంధించిన పిల్లల్ని స్కూల్ పిల్లలతో తోలేవాళ్ళు అనమాట.
భారతి గారు
భారతి గారని ఆవిడ ఇచ్చిందనమాట టీ గ్లాసులు.
ఈ ఇండస్ట్రీ కూడా ఎన్నేళ్ళు?
ఇవి కూడా దగ్గర దగ్గర ఏడెనిమిది సంవత్సరాలు,
ఇది ఏడు, అది మూడు, పది. పది సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. ఇవి డజన్ ఇచ్చారు, హాఫ్ డజన్ మిగిలినాయి.
రెండు డజన్లు పైనే ఉండాలి. అవి అటు చేసి ఇటు చేసి పది సంవత్సరాల్లో మొత్తం పోయి అక్కడ వరకు అయినాయి అనమాట.
తర్వాత వాటర్ గ్లాసులు, దాని బ్యాక్ సైడు లోటాలు, లోటా తెలుసుగా, ఇది ఈ లోటాలు మంచినీళ్ళు తాగే. తర్వాత అన్నం తినే ప్లేట్స్. కమన్
ఇవన్నీ పెట్టుకోవడానికి ఈ స్టాండ్ మా అమ్మది. మేము చిన్న స్టాండ్ తీసుకున్నాము, ఫైవ్ ఫిఫ్టీకి తీసుకున్నాం మేము చిన్న స్టాండ్. పాల ఫ్యాక్టరీ దగ్గర ఉన్నప్పుడు అది ఎటు సరిపోయేది కాదు. అమ్మాను డాడీ ఇద్దరే ఉండేవాళ్ళు. తమ్ముడు పెళ్లి చేసుకున్న తర్వాత తమ్ముడు వేరేగా వెళ్ళిపోయినప్పుడు వాళ్ళిద్దరే ఉండేవాళ్ళు. ఇంకా వాళ్ళిద్దరికి ఇంత పెద్ద స్టాండ్ ఎందుకని చెప్పేసి అమ్మే నాకు చిన్న స్టాండ్ సరిపోయింది, పెద్ద స్టాండ్ నువ్వు తీసుకోమ్మా అని చెప్పేసానంటే ఇంకా నా చిన్న స్టాండ్ అమ్మకి ఇచ్చేసేసి పెద్ద స్టాండ్ నేను తీసుకున్నాను అనమాట. ఇవన్నీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను దాచుకున్న మనీతో కొనుక్కున్న ప్లేట్స్. ఎందుకంటే మనం థంబ్నైల్స్కి మంచిగా ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇలాంటి అవసరం.
ఫ్రెండ్స్, దాచుకుంది స్మాల్ అండి, దాచుకుంది ఏంటంటే పనికి వెళ్ళి పచ్చగడ్డి కోసి డబ్బులు దాచుకుంది.
పనికెళ్ళి కాదు, లేదు లేదు పనికెళ్ళి కాదు, అప్పుడప్పుడు మా వారి దగ్గర వంద రెండు వందలు అడిగి తీసుకొని అలా దాచుకొని, నా డబ్బులు అలా దాచుకున్న డబ్బులు అన్నా.
వద్దులే, నా డబ్బులు అన్నావుగా. అదే అదే దాచుకుంటే మీ మమ్మీ డాడీ ఇచ్చిన లాగా చెప్పావు.
లేదు లేదు మా అమ్మ మా డాడీ కాదు, ఇవి మా వారు అప్పుడప్పుడు ఇచ్చిన డబ్బులు దాచుకొని ప్లేట్లు తీసుకున్నాను.
ఓకే చాలు చాలులే చాలులే, నెక్స్ట్కి వెళ్ళిపో.
ఇవన్నీ అమ్మ సారీ పంపించినప్పుడు ఇచ్చిన ప్లేట్సేనండి.
నేనేం కొనలేదు అందులో.
కొన్నావు అంటే మొత్తం అవి ఇవి రెండు మిక్స్ అయిపోయి ఉన్నాయి.
రైట్, ఓకే ఓకే,
పర్టికులర్గా ఇది అమ్మిచ్చింది, ఇది మేము కొనుక్కున్నాం అని చెప్పలేం కదా, వీడియో లెంత్ పెరిగిపోతుంది కదా.
వద్దు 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 వద్దు. కాకపోతే నాదే రావట్లేదు ఏంటని అనిపించింది అంతే. నెక్స్ట్.
ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న కర్రీస్కి వాడుకునే బౌల్స్ అన్నమాట. ఇవన్నీ ఎంతవరకు అవసరమో అంతవరకే బయట పెట్టుకొని యూస్ చేసుకుంటూ ఉంటాను. అన్నీ మొత్తం తీసేయను అనమాట, ఎందుకంటే మొత్తం డస్ట్ పట్టేసేసిద్ది.
ఓకే
నాకు ఇంట్లో ఆడపిల్లలు కూడా లేరు వెనకాల చేసి పెట్టడానికి, ఇద్దరు మగపిల్లలే. మొత్తం ఏదున్నా నేనే చేసుకోవాలి కాబట్టి కొంచెం పొదుపుగా చేసుకుంటాను అనమాట. పని తక్కువగా ఉండేటట్టుగా చూసుకుంటాను.
సరే, ఈ ఏలాడే చెప్పు ఏంటో.
ఎలాడేదేముంది, ఇవి ఎప్పుడైనా బిర్యానీలు చేసేటప్పుడు యూస్ చేస్తాను ఇవి.
ఓకే
ఇవి మా మురళి అన్నయ్య గారు పని దగ్గర చేయించుకొచ్చారు. ఏంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తావు కదా, వీడియోస్ చేస్తావు కదా, ఎప్పుడన్నా నీకు యూజ్ అవుతాయి అమ్మా చక్కగా అని చెప్పేసి అప్పటికప్పుడు ఆయన పని దగ్గర చేయించుకుని వచ్చారు.
పెట్టు.
అప్పుడప్పుడు మేము ఇవి చికెను కాల్చుకుంటూ ఉంటాము. ఇవేమో చాపరు, క్యారెట్ తురుము అది. ఇవేమో బిర్యానీకి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. ఇది నా ఫేవరెట్ అన్నమాట. ఇది విశాల్ మార్ట్లో తీసుకున్నాను నైంటీ రూపీస్కి. ఇది కొన్నప్పుడు అసలు యూజ్ అవ్వదేమో, ఈ కారు ఊడిపోయిద్దేమో అని చెప్పేసి అనుకుంటూనే కొన్నాను. ఇది ఇప్పుడు నాకు ఫేవరెట్ అయిపోయింది. తాలింపు వేయాలన్నా, పొడి మసాలాలు ఫ్రై చేయాలన్నా నాకు ఇది బాగా యూజ్ అవ్విద్ది. ఇది కూడా తాలింపుకనే కొన్నాను. ఇది కూడా నైంటీ రూపీస్కే కొన్నాను డీమార్ట్లో. కాకపోతే ఇది తాలింపు వేస్తుంటే ఇలా తిప్పేటప్పుడు ఆవిరి కొట్టేసేసి, చేతులకి ఆవిరి కొట్టేసేసి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని ఇవి ఓన్లీ చూసి మురిసిపోవటానికేనమాట. ఇది ఇది మాత్రం నాకు రోజు మొత్తంలో ఏదో ఒక సమయంలో ఉపయోగపడుతూనే ఉండిద్ది. చాలా ఫేవరెట్ అన్నమాట ఇది నాకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ గరిటెలో ఎన్ని వేసుకోవటానికి నాకు అలా వేలాడుతూ ఉంటే నాకు కొంచెం నచ్చదన్నమాట. అవి తప్పక నేను అట్లా వేలాడదీశాను.
ఏంటి అన్నీ ఉన్నాయి కత్తులు కటార్లు?
నాకు అలాగూ వేలాడుతుంటే నాకు నచ్చదు, తప్పక అవి అక్కడ పెట్టాను. ఈ గెరిట్లన్నీ ఇలాగ స్టీల్ గిన్నెలో ఒకేసారి స్టోర్ చేసుకుంటాను, వెతుక్కోకుండా. స్టీల్ అన్నీ ఒక గిన్నెలో ఉంటాయి, చెక్కకు సంబంధించినవి ఒక గిన్నెలో ఉంటాయి. ఇది మా అత్తగారు వాడిన గిన్నె అన్నమాట. గుర్తుగా ఉండిద్దని చెప్పేసి ఇది మొత్తం చుట్టూ పాడైపోయినా కూడా ఉంచుకున్నా నేను. కొన్ని కొన్ని వస్తువులు చాలా ఉన్నా కూడా కొన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ మనకు తెలియకుండా మిస్ అయిపోతూ ఉంటాయి. ఇది మా వారు సరుకులు పెట్టుకోవడానికని బాక్స్ తీసుకొచ్చారు, పోపుల డబ్బా.
పోపుల డబ్బా
ఇందులో అన్నీ స్టోర్ చేసి పెట్టుకుంటా ఉంటాను, ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కనుక.
ఎక్స్ట్రా. ఓకే, పక్కన ఒకటి కనపడుతుంది.
గ్రైండర్
ఓకే,
ఇది.
Very good.
ఈ గ్రైండర్ ఏంటంటే మా తమ్ముడు నాకు బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చాడు.
ఆ మూల ఏదో కనిపిస్తుంది ఇంకోటి.
ఇది పుల్కా కాల్చుకోవడానికి. అందరికీ తెలిసిందే స్పూన్ల స్టాండు. చాలా స్పూన్లు అయితే ఉండాలి. స్పూన్లు ఒకటి, పిన్నీస్లు ఒకటి, ఈ ఎలాగో మాయమైపోతాయో మాయమైపోతాయి, ఆటోమేటిక్గా తెలియకుండా మిస్ అయిపోతూ ఉంటాయి.
స్పూన్లు, ఫోర్కులు, ఆయా దోశ వేసినప్పుడు ఆయిల్, తర్వాత చెక్కు తీసుకునే,
ఇవి పిల్లలు లంచ్ బాక్సులకి వచ్చే గ్యాస్ కట్ అనమాట, మూతలకు వస్తాయి కదా
ఓకే, చెక్కు తీసుకునే పిల్లరు. ఇదేంటమ్మా అప్పడాలదా?
అప్పడాలు ఇలా తీసి తీయడానికి.
ఓకే, అదేమో గిన్నె పట్టుకునేది. కత్తిరి చాలా పెద్దగా ఉంది
అది పాల ప్యాకెట్లు కట్ చేయడానికి. ఈ బాక్సులు అమ్మ పిల్లల క్యారేజీకి కాదు, ఈ బాక్సులు మా అమ్మ చనిపోయినప్పుడు అమ్మ చనిపోయినప్పుడు పంచిపెట్టంగా మిగిలింది.
పిల్లల క్యారేజ్కి. గాదే రాధా గారు జ్ఞాపకార్థం. Okay, thank you. Right, మీ అమ్మ పక్కనే మా అమ్మ ఉంది చూడు. అదే
ఇవన్నీ అత్తయ్య గారు చనిపోయినప్పుడు పంచిపెట్టడానికి రకరకాలుగా తీసుకున్నాం డబ్బాలు.
ఇవన్నీ మా మమ్మీ.
ఇవన్నీ పంచిపెట్టంగా మిగిలిన డబ్బాలన్నమాట. అమ్ములు నేను ఇంకా చెరుకు ఉన్న వాటిలోనే చెరు కొంచెం షేర్ చేసుకున్నాము.
ఓకే,
ఇంకా ఇవన్నీ
మా మేడం గురించి చెప్పవే.
ఇవి నార Narayana garden function hall Shanti madam గారు వాళ్ళ పాప మెచ్యూర్ అయినప్పుడు మూడు డబ్బాలు ఇచ్చారు.
మూడు మూడు డబ్బాలు ఒకటి ఇచ్చారు, మిగిలిన రెండు మనం పెట్టుకున్నాం. అది నెక్స్ట్.
ఇంక ఇవన్నీ మామూలుగా జనరల్గా కొనుక్కున్న సామానమే అన్నమాట.
ఓకే, నెక్స్ట్ పైన పొయ్యి కూడా రెడీగా ఉంది. అంటే పాతి మంది యాభై మంది వస్తే వంట కూడా చేయటానికి అన్నీ సిద్ధంగా ఉన్నవి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమన్నా ఎక్కడన్నా మేమేమన్నా వేరువేరుగా సర్దాలంటే మీరు కామెంట్ చేయండి, దాన్ని కూడా మేము సర్దుతాం. మా ఉన్న దాంట్లోనే ఎలా సర్దుకోవాలి అన్నట్టు మాకు వచ్చినట్టు మేము సర్దాం.
కనుక మాది చిన్న కిచెను. ఆ కిచెన్లో మేము మాకు తోచినట్టుగా మాకు నచ్చినట్టుగా మేము సర్దుకున్నాము. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నచ్చకపోతే కనుక ఏమి చేయొద్దు.
ఇది మా వెంటిలేషన్కి రహస్యం ఇదే. ఈ సందులోంచి చక్కగా హెయిర్ తన్నుకొని వచ్చేస్తుంది.
అది ఫ్రెండ్స్, ఓకేనా?
అది ఫ్రెండ్స్ ఈరోజు అయితే వీడియో Kitchen tour. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేద్దామని, కాకపోతే ఈ రోజు పడిందనమాట Kitchen tour. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.